ఈరోజు ఒక కళాఖండం అయితే చేయబోతున్నారండి మా హస్బెండ్. ఇది మటుకు మీరు ట్రై చేయొద్దండి, ఎందుకంటే ఇది నిపుణుల పర్యవేక్షణలో జరగాల్సి వచ్చింది. నిపుణులు ఎవరా అనుకుంటున్నారా? నేను, మా ఆయన. ఇది కానీ మీరు ట్రై చేశారనుకోండి, కంపల్సరీ పిక్నిక్కి వెళ్ళాల్సి వస్తుంది. దీనికి పేరేం పెట్టాలో మీరే చెప్పాలి. అసలు ఈ కళాఖండని ఎందుకు మీరు ట్రై చేశారక్క అని అడిగితే, ఈరోజు పిల్లలకి సెకండ్ సాటర్డే కదండి, మా హస్బెండ్ని అంగడికి వెళ్ళి ఏమన్నా తీసుకురా అన్నాను. అంగిట్లో అరువు నెత్తి మీద బరువు అవసరమా, ఇంట్లో ఆలుగడ్డ ఉందా బియ్యం పిండి ఉందా అన్నారు. ఉప్పు కారం కంపల్సరీ ఉంటాయి, ఇంతకంటే ఇంకేమీ అవసరం లేదు ఈ రెసిపీకి అన్నారు. అందరినీ మెప్పించడం అలివిగాని పని, పిల్లల్ని మెప్పించడం తెలివైన వాడి పని అనేసి పిల్లలకి ఆలు వేస్తే చాలు ఏదైనా ఇట్టే నచ్చేస్తుంది అని చెప్పేసి అంతంత కోడికి అర్ధసేరు మసాలా అన్నట్లు నాలుగు ఆలుగడ్డలకి మసాలా కొంచెం ఎక్కువే వేశారనమాట. ఈ కళాఖండం చేసేటప్పుడు మా హస్బెండ్ మంచి వీడియో మిస్ అవుతున్నావు రోజీ అన్నారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఫోన్ పట్టుకొచ్చేసి వీడియో అయితే షూట్ చేసేసాను. నేనన్నా ఇది ఇలాగే చేయాలి అని పంతం పట్టి చేస్తాను, మా హస్బెండ్ అలా కాదు, ఇందులో ఇది ఎందుకు వేయకూడదు, ఇది వేస్తే ఏమవుతుంది అనే రకం అనమాట. అలా వేసి అన్నీ మంచిగానే చేస్తారు. నేను ఇలాగే చేయాలి అనుకుంటాను, అయినా నాకు ఓన్గా చేస్తే అసలు కుదరవు.